కేంద్రంలో మూడోసారి ప్రధానిగా నరేంద్ర మోదీ ప్రమాణ స్వీకారం ఆదివారం అట్టహాసంగా జరిగింది. మోదీతో పాటు డెబ్బై రెండు మంది కేంద్ర మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. వీరిలో తెలుగు రాష్ట్రాల నుంచి కేంద్ర మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసింది తెలిసిందే. తాజాగా వీరిని ఉద్దేశిస్తూ Telangana C M Revanth Reddy social media ద్వారా శుభాకాంక్షలు తెలియజేశారు. తెలంగాణ నుంచి ఎంపికైన కిషన్ రెడ్డి, బండి సంజయ్, ఏపీ నుంచి రామ్మోహన్ నాయుడు, పెమ్మసాని చంద్రశేఖర్, భూపతిరాజు శ్రీనివాస్ వర్మకు రేవంత్ అభినందనలు తెలిపారు. విభజన చట్టంలోని అంశాల అమలు, కేంద్రం నుంచి తెలుగు రాష్ట్రాలకు రావాల్సిన నిధులు, పథకాలు, ప్రాజెక్టుల సాధనకు వీరంతా కృషి చేయవలసిందిగా కోరుతున్నట్లు పేర్కొన్నారు. ఈ మేరకు ట్విట్టర్లో ట్వీట్ చేశారు. తెలుగు రాష్ట్రాల నుండి కేంద్ర మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసిన శ్రీ జి కిషన్ రెడ్డి, శ్రీ బండి సంజయ్ కుమార్, శ్రీ కె రామ్మోహన్ నాయుడు, శ్రీ పెమ్మసాని చంద్రశేఖర్, శ్రీ భూపతిరాజు శ్రీనివాస్ వర్మకు శుభాకాంక్షలు. విభజన చట్టంలోని అంశాల అమలు, కేంద్రం నుండి తెలుగు రాష్ట్రాలకు కాగా మోదీ కేబినెట్లో అమిత్ షా, రాజ్నాథ్ సింగ్, నిర్మలా సీతారామన్, నితిన్ గడ్కరీ, జయశంకర్ మరోసారి మంత్రులుగా కొనసాగనున్నారు. ఇక తెలుగు రాష్ట్రాల నుంచి ఐదుగురు ముఖ్య మంత్రి పదవులు దక్కాయి. ఆంధ్రప్రదేశ్ నుంచి ముగ్గురు, తెలంగాణ నుంచి ఇద్దరు కేంద్ర మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. కిషన్ రెడ్డి, రామ్మోహన్లకు కేబినెట్ పదవులు దక్కగా బండి సంజయ్, పెమ్మసాని చంద్రశేఖర్, భూపతిరాజు శ్రీనివాస్ వర్మలకు సహాయ బెర్తులు దక్కాయి. మొత్తం ముప్పై కేబినెట్, ఐదు స్వతంత్ర, ముప్పై ఆరు మంది సహాయ మంత్రులు మోదీ త్రీ పాయింట్ ఫైవ్ కేబినెట్ లో కొలువుదీరారు. పదకొండు బెర్తులతో ఎన్డీఏ భాగస్వాములకు సముచిత ప్రాధాన్యం లభించింది.